పండుగ అంటేనే స్పెషలు. మరి ఆ పండుగ రోజు స్పెషల్గా మరి ఏం చేయాలి? ఇలా చేస్తే బాగుంటుంది. మరి మీకు కూడా అలా అని అనిపిస్తుందా? ఈ వీడియో చూస్తే తప్పకుండా అలా అని అనిపిస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోదామే. పండుగ రోజు పిండి వంటలు కానీ మనం చేసుకునే ఐటమ్స్ ఏవైనా కానీ ఒక డిఫరెంట్గా ఉండాలంటారు కదండి. మరి అలా అనుకున్నప్పుడు మనం కూడా డిఫరెంట్గానే ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఎప్పుడు వెజిటబుల్స్ తోటి మేము బిర్యానీ ప్రిపేర్ చేస్తూ ఉంటాము. ఈరోజు బాస్మతి బియ్యంతో అలాగనే వెజిటబుల్ అన్నిటినీ కూడా అవాయిడ్ చేసేసి మిల్ మేకర్ని యాడ్ చేసి బిర్యానీ అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. అదిరిపోయే బిర్యానీ అన్నమాట. ఇంకా దీనికి బిర్యానీ దినుసులు ఒకటి అయితే కంపల్సరీగా వాడాము. ఇంకా తర్వాత వచ్చేసి దీంట్లోకి గ్రేవీని కూడా ప్రిపేర్ చేసుకున్నాము. గ్రేవీ మాత్రం మన పన్నీర్ ముక్కలతో అయితే చేసుకుంటున్నామండి. అంతా కూడా ఈరోజు మేము ఎప్పుడు చేసుకునే బిర్యానీ కాకుండా రెస్టారెంట్ స్టైల్లో ఒక డిఫరెంట్గా ఉండాలని చెప్పి ఇందులో వెజిటబుల్ ఏమీ లేకపోయినా కానీ చాలా టేస్టీగా బిర్యానీని ఎలా చేయాలి అని చెప్పి చక్కగా ఇలా అయితే ప్రిపేర్ చేసుకున్నాము. బిర్యానీ అయితే పొడ పొడ పొడలాడుతూ అయితే వచ్చేసింది. ఈ పొడ పొడలాడటానికి ఒక్క రీజన్ అనమాట. మనము గ్లాసు బియ్యం తీసుకుంటే
2 గ్లాసుల నీళ్ళైతే తప్పకుండా తీసుకోవాలి. అలాగనే బియ్యం కొలుచుకున్నప్పుడు అంటే బియ్యము కడిగిన మనం కొలుచుకొని బియ్యం కడిగిన తర్వాత వెంటనే మనం ఏ గ్లాస్ తోటైతే బియ్యాన్ని కొలిచామో అదే గ్లాస్ని తీసుకొని నీళ్ళని కొలుచుకొని ఆ బియ్యంలోకి మనం వేసి ఉంచుకోవాలి. మనకి మనం అందులో వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వేగిన తర్వాత ఈ బియ్యాన్ని అండ్ ఆ నీళ్ళని కలిసి మనం ఆ వేసుకున్న దినుసుల్లో వేసేసుకోవాలన్నమాట. అప్పుడు బిర్యానీ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. అలానే మర్చిపోకుండా ఇంకొక విషయం అండి, బిర్యానీ చేస్తున్నప్పుడు మనకి చాలామంది అనుకుంటాము రెస్టారెంట్ స్టైల్లో రాలేదేంటి అనుకుంటాము. అది ఆ కంగారు పడకుండా ఇలా ఈ పద్ధతిలో చేసుకుంటే మీకు రెస్టారెంట్ స్టైల్లో గుమగుమలాడుతూ ఉన్న బిర్యానీ మీ కళ్ళ ముందు ఉంటుందండి. పర్ఫెక్ట్ కొలతలతో అయితే చేసుకోండి. ఇంకా దీంట్లోకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ మీకు మొత్తం తెలుసు కదండి. కొత్తిమీర, పుదీనా అయితే కంపల్సరీగా ఉండాలి. ఇంకా మనకి నంచుకోవడానికైతే ఉల్లిపాయ ముక్కలు ఉండాలి. అలానే ఒక పక్క మాత్రం నిమ్మకాయ కంపల్సరీగా ఉండాలి. ఇలా ఇవన్నీ పెట్టుకొని మీరు ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అండి, తినకుండానే మనకి కడుపు నిండుతున్న ఆనందం అయితే వచ్చేస్తుంది అనమాట. మాకైతే పండుగ రోజు ఇలా స్పెషల్గా మేమైతే ఇలా బిర్యానీ చేసుకొని ఆస్వాదించాలి, తినాలి అని చెప్పి పిల్లలందరికీ ఇష్టమైన బిర్యానీని అయితే ప్రిపేర్ చేయబోతున్నాము. ఈ వీడియో చూసిన తర్వాత మీకు కూడా అనిపిస్తుంది ఎంత చక్కగా చేశారు వీళ్ళు అనుకుంటారు. అంతే చక్కగా మీరు అనుకున్నట్టు మేము అంతే చక్కగా చేసామండి. అంత చక్కగా చేసుకుని ఎంతో టేస్ట్ని అయితే ఆస్వాదించాము. ఇలా మేము వెజిటబుల్ అన్నిటినీ కూడా ఈసారి ఒక డిఫరెంట్గా చేయాలని చెప్పి వాటన్నిటినీ కూడా అవాయిడ్ చేసి కమ్మటి మేము బిర్యానీని అయితే ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వీడియో చూస్తే మీకు నచ్చుతుంది అని చెప్పి నేనైతే కోరుకుంటున్నాను. బిర్యానీని అయితే ముందు మా మేనల్లుడి దగ్గర నుంచి టేస్ట్ చెప్పమన్నాను.
ఎట్లుంది రాజశేఖరు?
బ్రహ్మాండంగా ఉంది, సూపర్ ఉంది.
గ్రేవీ
చాలా బాగుంది టేస్ట్.
ఉల్లిపాయ పెట్టుకొని తిను.